నమస్తే, welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది యమున.
మహబూబ్ నగర్ పట్టణం పద్మావతి కాలనీ మల్లికార్జున్ సేవలు అమోఘం. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. మహబూబ్ నగర్ జిల్లా అభివృద్ధికి మహబూబ్ నగర్ మాజీ ఎంపీ స్వర్గీయ మల్లికార్జున్ ఎంతో కృషి చేశారని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. మల్లికార్జున్ వర్ధంతి సందర్భంగా పట్టణంలోని పద్మావతి కాలనీలో వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆయన రైల్వే శాఖ సహాయ మంత్రిగా మన మహబూబ్ నగర్ను అన్ని విధాలా అభివృద్ధి చేశారని వారి సేవలను కొనియాడారు. వారి వర్ధంతి సందర్భంగా వారు చేసిన సేవలను స్మరించుకుంటూ వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందని ఆయన తెలిపారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో మల్లికార్జున్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున్ కుటుంబ సభ్యులు, ఏఐసిసి సభ్యులు Vamshichand Reddy, Jadcherla MLA Anirudh Reddy, Mahabubnagar municipal chairman Anand Goud, minority finance corporation chairman Obaidullah Kotwal, గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, market committee chairman Bekkari Anitha Madhusudan Reddy, vice chairman Pedda Vijay Kumar, municipal vice chairman Shabbir Ahmed, TPCC ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షులు, మాజీ కేంద్ర రైల్వే శాఖ మంత్రి, 6 సార్లు పార్లమెంట్కి ఎన్నికైనటువంటి వ్యక్తి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు దివంగత మల్లికార్జున్ గారి 22వ వర్ధంతిని మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో వారు ప్రాతినిధ్యం వహించినటువంటి మహబూబ్ నగర్ పార్లమెంట్ కేంద్రమైనటువంటి మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఘనంగా ఇవాళ వారికి నివాళులర్పించడం జరిగింది. ఇక్కడ డిసిసి కార్యాలయంలో డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో డిసిసి అధ్యక్షులు జిఎంఆర్ గారి ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, అనిరుద్ రెడ్డి గారు, ఒబేదుల్లా కోత్వాల్ గారు, మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు, కాంగ్రెస్ పార్టీ కుటుంబం మొత్తం కూడా వారికి ఘనంగా ఇవాళ నివాళులర్పించడం జరిగింది. ఇక్కడ ఏ ప్రాంగణంలో అయితే మనం ఉన్నామో ఈ ప్రాంగణానికి కూడా డిసిసి అధ్యక్షుల వారు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రాంగణాన్ని నిర్మించిన తర్వాత మల్లికార్జున్ గారు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి, మరీ ముఖ్యంగా మహబూబ్ నగర్ కాంగ్రెస్కి, మహబూబ్ నగర్ జిల్లాకు చేసిన సేవలను కొనియాడుతూ ఈ ప్రాంగణం పేరు స్వర్గీయ మల్లికార్జున్ ప్రాంగణంగా ఈ ప్రాంగణానికి నామకరణం చేయడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మహబూబ్ నగర్ జిల్లాలో ఇంత బలంగా ఉందంటే దానికి పునాదులు ఆనాడు మల్లికార్జున్ గారు లాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి, విలువలతో రాజకీయాలు చేసినటువంటి వ్యక్తుల వల్ల ఇవాళ కాంగ్రెస్ పార్టీ మహబూబ్నగర్ జిల్లాలో బలంగా ఉంటూ మన జిల్లాలో ఉన్నటువంటి, మన లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడుగుకి ఏడుగురు వారు ప్రాతినిధ్యం వహించినటువంటి, గతంలో మల్లికార్జున్ గారు ప్రాతినిధ్యం వహించినటువంటి లోక్సభ నియోజకవర్గంలో ఏడుకు ఏడుగురు శాసనసభ్యులు కాంగ్రెస్ శాసనసభ్యులు ఉండడము, మన నియోజకవర్గం నుంచే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉండడము, వీటన్నిటికీ పునాదులు ఆనాడు మల్లికార్జున్ గారు లాంటి వ్యక్తులు వేయడం వల్ల ఇది సాధ్యమనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మల్లికార్జున్ గారు ఎన్నో పదవులు చేపట్టినప్పటికీ ఎప్పుడు కూడా పదవుల వల్ల వారికి గౌరవం దక్కలేదు, వారి వల్ల వారు చేపట్టినటువంటి పదవులకి గౌరవం దక్కిందని ఇవాళ అనేక మంది వారితో రాజకీయాలు చేసిన వాళ్ళు, వారితో పనిచేసిన వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తరఫున, మరీ ముఖ్యంగా మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలందరి తరఫున స్వర్గీయ మల్లికార్జున్ గారికి ఘనంగా నివాళులర్పిస్తూ, వారి బాటలో, వారు చూపించినటువంటి బాటలో విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేయాలనే వారు చూపించినటువంటి బాటలో మేమందరం కూడా నడుస్తామని ఇవాళ శపథం చేస్తూ వారికి ఘనంగా నివాళులర్పిస్తూ, అలానే వారు చేసినటువంటి సేవలకు గాను వారి కుటుంబ సభ్యులందరికీ కూడా, వారి సతీమణి ఇవాళ రావాల్సి ఉంది కానీ వారి స్వగ్రామమైనటువంటి మెదక్ జిల్లాలో ఎక్కడైతే వారు అనేక సేవా కార్యక్రమాలు చేసినారో వారు అక్కడ పాలుపంచుకోవడం జరిగింది. వారు కుమారులు ఇవాళ మన మధ్యలో ఉన్నారు. వారి కుటుంబ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ యావత్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం తరపున మల్లికార్జున్ గారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాము.
తెలంగాణ రాష్ట్రం కోసం మల్లికార్జున్ గారు చేసిన పోరాటం గురించి మనమందరికీ తెలుసు. అంతేకాదు, ఒక నేషనల్ లీడర్గా దేశ అభివృద్ధి కోసం మల్లికార్జున్ గారు చేసిన పని గురించి కూడా మాకందరికీ, మనందరికీ తెలుసు. కాబట్టి మా అభిప్రాయం ఏంటంటే, మన గవర్నమెంట్ తెలంగాణ స్టేట్ క్యాపిటల్లో ట్యాంక్ బండ్లో మల్లికార్జున్ గారి స్టాచ్యూ ఏర్పాటు చేయాలి. ధన్యవాదాలు.